దేవాదాయ శాఖకు సంబంధించి సమీక్ష రెండు రోజులుగా దేవాదాయ కమిషనర్ పరిధిలో జరుగుతుందని మంత్రి Anam Ramanarayana Reddy అన్నారు. రాష్ట్రంలో ఏడు ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయని, అందులో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయం ఒకటని అన్నారు. ఆలయ అభివృద్ధి పనుల గురించి ఈవో వివరించారని, ఇంకా కొన్ని పనులు చేయాల్సి ఉందని చెప్పారు. సీఎం చంద్రబాబు సూచనతో పాలక మండలి కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అభివృద్ధిలో ఎక్కడా రాజీ పడే పని లేదంటున్న ఆనం రామనారాయణ రెడ్డితో మా ప్రతినిధి సంతోష్ ఫేస్ టు ఫేస్.
దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy ఉన్నారు, మనతో మా మాట్లాడిద్దాం. సార్, ఏ విధంగా ఉంది ఏదైతే దసరా ఉత్సవాలు కూడా రాబోతూ ఉన్నాయి, ఈ యొక్క ఏర్పాట్లు ఏ విధంగా ఉండబోతూ ఉంటాయి, అదేవిధంగా ఇక్కడ తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు మీ దృష్టి ఏ విధంగా?
నిన్ననే దేవాదాయ శాఖ రివ్యూలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు కనకదుర్గ అమ్మవారి దేవస్థానం సంబంధించినట్టు వివరాలు తెలియజెప్పడం జరిగింది. ఈరోజు నేను కూడా దర్శనం చేసుకోవాలని చెప్పి అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సుల కొరకు కుటుంబ సమేతంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. అవన్నీ చూస్తూ అలాగే ఇక్కడ జరిగేటువంటి ప్రధానమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, ఇంజనీర్లు, అలాగే అర్చక మహానుభావులు అందరూ కలిసి చెప్తూ ఉంటే వివరాలు తెలుసుకుంటూ వస్తున్నాం. అన్నీ కూడా సజావుగా సాగుతున్నాయి. ఇంకా కూడా ఎక్కువ చేయాల్సినవి ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు ప్రణాళికాబద్ధంగా చేయాలి. ఒకేసారి అన్నీ మొదలు పెట్టడానికి కష్టమవుతుంది కాబట్టి ఒకటి వెంబడి ఒకటి చేసుకుంటూ వస్తున్నారు. రాబోయేటువంటి దసరా ఉత్సవాలకి చాలా వరకు మెరుగైన వసతుల్ని ఇక్కడ ఏర్పాటు చేసి వచ్చేటువంటి లక్షలాది మంది భక్తులకి అమ్మవారి యొక్క ఆశీస్సుల్ని పూర్తిగా ఇవ్వడానికి కైంకర్యాలన్నింటినీ కూడా సమర్పించుకునే విధంగా ఏర్పాట్లు అన్నీ చేయడానికి ముందు భవిష్యత్తులో కూడా అనేక సందర్భాల్లో సమీక్షలు చేయడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా పాలక మండలి ఏదైతే పాత పాలక మండలి ఉందో ఇప్పుడు ప్రస్తుతం వాటిని రద్దు చేసి కొత్త పాలక మండలి ఏర్పాట్లు కూడా ఏ విధంగా చేయబోతా ఉన్నారు? ఇప్పటికే జీవో కూడా రిలీజ్ చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
పాతక పా పాత ఉన్నటువంటి పాలక మండళ్ళు వాళ్ళు ఏం చేశారు, ఎలా ఉన్నారు అనేటువంటి దాని మీద సమీక్ష కన్నా భవిష్యత్ పాలక మండలి ఏ విధంగా ఉండాలి. ఇవాళ ఒక నూతన ప్రభుత్వం ఏర్పడింది రాష్ట్రంలో. ప్రజాప్రభుత్వంకి నాయకుడిగా ఇవాళ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. వారి నాయకత్వంలో దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క ఆలయం మరింత శోభాయమానం కావాలనేది ఆయన యొక్క ఆకాంక్ష. గతంలో ముఖ్యమంత్రిగా ఉండగా కూడా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు స్వయంగా పర్యవేక్షించి ఆయన అనుమతులు ఇవ్వడం జరిగింది. వాటిని కొనసాగిస్తూ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు నూతన పాలక మండలి కూడా ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి అభిష్టం మేరకు సజావుగా ఈ పాలక మండలి మంచి పరిపాలన పాలన ఈ ఆలయాల అభివృద్ధికి కృషి చేసేటువంటి వ్యక్తుల్ని ఇక్కడ పాలక మండలి సభ్యులుగా, చైర్మన్గా ముఖ్యమంత్రి గారు వారే స్వయంగా నిర్ణయం చేయడం జరుగుతుంది.
అంటే దాదాపు ఏదైతే దేవాదాయ శాఖ సంబంధించినటువంటి నిధులను కూడా పక్కదారి పట్టించారు. గతంలో కొత్త జిల్లాలు ఏర్పాట్లు చేశారు. ఆ ఏర్పాట్ల కార్యాలయాలకు కూడా ఈ యొక్క నిధులను వినియోగించారు అంటూ కూడా ప్రధానమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీన్ని ఏ విధంగా మీరు అసలు వీటన్నిటిపై ఏ విధంగా దృష్టి పెట్టారు?
ఇంకా కొంత సమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంది. సమీక్షలు పూర్తి అయిన తర్వాత ఎంత మేరకు గతంలో పొరపాట్లు జరిగాయి, ఏ మేరకు నిధులు దారి తప్పాయి, వీటన్నిటినీ కూడా చూసుకొని దాని మీద అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, అధికారుల, ప్రజాప్రతినిధుల, లేకుంటే మరొక పాలక వర్గమా, ఇటువంటివన్నీ కూడా చూసిన తర్వాత పూర్తి సమీక్ష చేసుకున్న తర్వాత మాత్రమే చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చూసుకున్నట్లయితే కనుక దుర్గ గుడి యొక్క సంబంధించినటువంటి నిర్మాణాలు కావచ్చు, అభివృద్ధికి కావచ్చు, వీటన్నిటిపై అయితే కనుక ప్రత్యేక దృష్టి పెడతామంటూ కూడా ఇటు మంత్రి Anam Ramanarayana Narayana Reddy తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే కొత్త పాలక మండలిపై కూడా భవిష్యత్తులో ఏ విధమైనటువంటి నిర్ణయాలు ఉండబోతాయి, వారు ఏ విధంగా పనిచేయాలి అన్న దానిపై అయితే కనుక పూర్తి కసరత్తు అనేది కూడా చేస్తామంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ గౌతమ్తో సంతోష్, Swatantra TV, Indrakeeladri నుంచి.